నమస్తే, welcome to 3T TV news.
Amarchinta మండల కేంద్రంలోని హజరత్ సయ్యద్ రాజావలి 414 ఉర్సు ఉత్సవాలలో ఆదివారం చివరి రోజున all India super star Mahesh Babu, ప్రజాసేవ జాతీయ అధ్యక్షులు కాదర్ గోరి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ సందర్భంగా కాదర్ గోరి మాట్లాడుతూ సయ్యద్ షా రాజావలి చుట్టూ కాంపౌండ్ వాల్ వివిధ పనులు అన్ని వచ్చే ఉత్సవాల నాటికి అల్లా మా కుటుంబానికి ఇచ్చిన దానిలో నుంచి అన్ని పనులు చేస్తానని దర్గా కార్యనిర్వాహకులకు హామీ ఇచ్చారు. గత 20 సంవత్సరాల నుంచి మా కుటుంబం నుంచి అన్నదానం చేస్తున్నాను అన్నారు. అదే రీతిగా అనాథలకు, వికలాంగులకు ఆర్థిక సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్ రాయ్కల్, సయ్యద్, హైదరాబాద్కు చెందిన నాగకృష్ణ, ముస్లిం మైనార్టీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దాంతో పాటు ఇక్కడ దర్గా వర్షం వస్తే ప్రాబ్లం అవుతుంది, అది కూడా చేపిస్తాము. పోయిన సంవత్సరం కొన్ని కార్యక్రమాలు చెప్పి కూడా చేయలేకపోయాము. దాని త్వరలో 100% అన్ని పూర్తి అవుతాయి. లక్ష్మణ్ గారు చెప్పినట్టు వచ్చే అన్నదాన కార్యక్రమాల కంటే ముందు అన్ని కార్యక్రమాలు ఇక్కడ ఏదైతే వాగ్దానం చేశానో నేను 100% పూర్తి అవుతాయి. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే రంజాన్ కంటే ముందు ఒక 10 రోజుల ముందు, ఈసారి 15 రోజుల ముందు ఈ కార్యక్రమం వచ్చింది. ఎదురు చూస్తున్నాం మీలాగే మేము కూడా ఎప్పుడు మీ ఊరు రావాలని, మీ దగ్గరకు వచ్చి దర్గా కార్యక్రమం చేసుకోవాలి. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా దర్గా కమిటీకి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నాతో పాటు వచ్చిన ఎమ్మెల్యే లక్ష్మణ్ గారికి, మైకల్ సమర్ గారికి, బ్రదర్ బిల్డర్ నాగకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి, ఎవరి పేరు మర్చిపోయినా ఏమనుకోవద్దు. ఇక్కడ కులమతాల అతీతంగా దర్గా కార్యక్రమాలు జరుగుతున్నాయి, చేస్తున్నాము. చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఇంతకంటే ముందు నవీన్ హీరో గారు వచ్చారు, జబర్దస్త్ టీం కూడా రావడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా పెద్ద సెలబ్రిటీ తీసుకొస్తాము. చాలా పెద్ద ఎత్తున 26 రోజులు చాలా ఘనంగా చేద్దాం తప్పకుండా. కొన్ని కారణాల వల్ల ఈసారి టైం సరిపోలేదు, అడిగిన టైం ఇవ్వలేదు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మీ అందరి సహకారం, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అందరి పేర్లు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ మధ్యనే డాక్టర్ సీతారామకు ఒక బయోపిక్ తీసాం నేను, మా ఫ్రెండ్ సిరాజ్ గారు అని. దాదాపు సగం పూర్తి అయింది. మళ్ళీ ఆంధ్రలో షెడ్యూల్ ఉంది. నెక్స్ట్ సినిమాలో ఇతర 2-3 సార్లు చెప్పడం జరిగింది, మొదలు కాలేదు. ఈ సంవత్సరం మొదలు పెట్టాము. గోరి బ్రదర్స్ మీడియా అని మన నిర్మాణ సంస్థను స్థాపించడం జరిగింది. త్వరలో ఎవరైనా నటించాలంటే కూడా మీ నియోజకవర్గం నుంచి ప్రత్యేకంగా మీ ఊరు నుంచి కూడా ఉత్సాహంగా ఉంటే ఒకరి కొత్త ఒకరు వాట్సాప్ నెంబర్ ఇస్తే మన ఫోటో పంపిస్తే, మా టీం పంపిస్తే వాళ్ళకు కూడా తప్పకుండా అవకాశాలు ఉంటాయి.
నూతన అవకాశాలు ఉంటాయి. మీ టాలెంట్ ఉంటే నిరూపించుకోవచ్చు. తర్వాత సినిమా ఇండస్ట్రీలో కానీ వివిధ రంగాల్లో కానీ లక్ష్మణ్ గారు చెప్పినట్టు నాకు అన్ని కూడా తృప్తి ఏంటంటే సేవా కార్యక్రమాలు చేస్తున్న ఖాదర్ గోరి టీం ద్వారా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా ముందు ముందు త్వరలో అన్ని మంచి జరిగితే దర్గా రాజాషావలి ఆశీస్సులతో Khadar Gori and brother charitable trust కూడా ఈ సంవత్సరం మొదలవుతుంది. దేవుడు ఇచ్చిన కాడికి మా మహేష్ బాబు సినిమాలో అన్నట్టు లాభ అయిపోతాం అన్నట్టు మన సంపాదనలో ఏదో కొంచెం దేవుడు ఇచ్చిన కాడికి మన శక్తిని బట్టి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందు వెళ్తుంటాము. అందులో ప్రత్యేకంగా మీ ఊరుకు ముందు నుంచి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎన్ని కార్యక్రమాలు చేసినా మా టీంలో మా ట్రస్ట్ లో మీ ఊరు పేరు ముందు ఉంటుంది. తప్పకుండా సహాయ సహకారాలు ఎవరికైనా మా వంతు తప్పకుండా చేస్తాం. వచ్చే సంవత్సరం నుంచి ఇంకా ప్రతి మన నెక్స్ట్ ఇయర్ అన్నదానం రోజే ఇదే వేదికగా కొన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. తప్పకుండా మీరు అందరూ భోజనాలు చేసి వెళ్ళాలి. కొంచెం అందరూ సహకరించండి. కార్యక్రమం చాలా మంచిగా జరిగింది. కొంచెం ఆలస్యమైన కూడా అంత సంతోషంగా జరిగింది. పేరు పేరు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.